నమస్కారం అండి. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా పసులం గ్రామం, ఐపోలవరం మండలం అండి. మా రైతులకు ఉన్న ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు మా తాతల నాటి తరతరాల నుంచి వచ్చే భూములు మేము పండించుకుంటున్నాం. అందులో కొబ్బరి చెట్లు ఈ ఉప్పు నీటి చెరువుల వల్ల భూమి అంతా ఉపసారవంతం అయిపోయి ఆ ఉప్పు నీరు కలుషితం అయిపోవడం వల్ల మాకు ఆ కొబ్బరి చెట్ల మీద, వ్యవసాయం మీద ఆధారపడి రైతులు మీ ఎంతోమంది 400 రైతులు ఉన్నారు మా పొలాల్లోని, ఇక్కడ పసులం గ్రామంలో. ఈ రైతులందరూ కూడా ఆ కొబ్బరికాయల మీద, ఆ పంటల వ్యవసాయం మీద ఆధారపడి బతికే వాళ్ళమే. కానీ మాకు బోరు ఆధారం లేదు, నీరు ఆధారం లేదు, కనీసం పశువులకు కూడా నీరు, సప్ప నీరు ఆధారం లేదు, మాకు కరెంట్ ఆధారం లేదు, ఏ ఆధారం లేకుండా అదే కొబ్బరి చెట్లతో అదే కాయలతో బతికే వాళ్ళం ఒకప్పుడు. ఇప్పుడు మరీ దారుణంగా ఈ చెరువులు, మా కొబ్బరి చెట్లు పక్కకంటా వచ్చి చెరువుల తవ్వకాలు, అక్రమ తవ్వకాలు అనేకమైన పెరిగిపోవడం వల్ల ఈ ఉప్పు నీరు కలుషితం అయిపోయి మొత్తం చెట్లు 2000, 2500 అడి కొబ్బరి చెట్లు ఇప్పుడు 400కి 300కి దిగజారిపోయిన బతుకైపోయింది మాది. మా పిల్లలతో పాపలతో బతకలేక చాలా ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా మమ్మల్ని ఏ ఒక్క అధికారంలోకి వచ్చిన ఏ ఒక్క రాజకీయ నాయకులు కూడా, మా ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎన్నోసార్లు మేము విన్నపించుకున్నాం ప్రభుత్వానికి. ఎన్నోసార్లు అధికార నాయకులు చెప్పినా కూడా మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేకపోయాడండి. అదేవిధంగా మాకు కరెంటు సదుపాయం కూడా లేదు. ఎక్కడో గట్టు అవతల జిలాయితీ భూముల్లో ట్రాన్స్ఫర్లు వేసి అక్కడి నుంచి ఇంకో ఈ చెరువుల కాడికి ఏ రకంగా ఈ అధికారులు మరి కరెంట్ పాస్ చేశారో మాకే అర్థం కావట్లేదు. మాకు ఈ పొలాలు ఎండిపోయి దుక్కు వ్యవసాయం చేయడానికి ఆధారం లేకపోయినా కూడా మాకు నీరు ఆధారం లేదు. మరి ఏ రకంగా వాళ్ళకి జీవో పాస్ చేశారో ఆ చెరువుల వాళ్ళకి మాకు అర్థం కావట్లేదు. ఉప్పు నీరు వాటి వల్ల చేను పక్క కంటే ఉప్పు నీరు చెరువులు వచ్చేసి మాకు ఎటువంటి బ్రతకడానికి ఆసక్తికరం లేకుండా అయిపోయింది మా బ్రతుకులు. మమ్మల్ని పట్టించుకోకపోతే మాత్రం ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళవలసి వస్తుంది. అంతేకాకుండా ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ధర్నా చేయవలసి వస్తుంది. కలెక్టర్ గారు కూడా పట్టించుకోకపోతే చివరికి మా రైతుల 400 రైతులు కలిసి హైకోర్టు కూడా మేము విన్నపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఈరోజు. మనం దయచేసి పట్టించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
చాలు.